మోదీ పాలనలో ప్రజలు సుభిక్షం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో టౌన్ అధ్యక్షులు రామశెట్టి కళ్యాణ్ ఆధ్వర్యంలో మండల కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి దాసరి ప్రసాద్ పాల్గొన్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 11 సంవత్సరాల సుపరిపాలన గురించి, ఆయన ఆంధ్రప్రదేశ్కు చేసిన పథకాల గురించి ప్రజలకు కరపత్ర రూపంలో పంపిణీ చేశారు. భారతదేశాన్ని 2047వ సంవత్సరానికి వికసిత్ భారత్ దిశగా ఏర్పాటు చేయడానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కలిసి ఆయన సేవకులుగా మేం కూడా పయనిస్తామని బీజేపీ నాయకులు కార్యకర్తల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ 11 సంవత్సరాల పాలనలో దేశ ప్రజలకు ఎన్నో సేవలు అందించారని కొనియాడారు. పాకిస్తాన్ భారతీయులను విచక్షణారహితంగా కాల్చి చంపితే ఆయన మేధా సంపత్తితో ఎదుర్కొన్నారని తెలిపారు. మోడీ పాలనపై బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. అనంతరం ప్రతి ఇంటికి కరపత్రాలు అందజేసి మొక్కలు నాటారు.
స్కీములతో, స్కాములతో భారతదేశం ధ్వంసం చేసింది. పేద ప్రజలకేం కావాలా, దేశ భద్రతకేం కావాలా, బడుగు బలహీన వర్గాల వాళ్ళు అభివృద్ధి చెందాలా అంటే ఏం చేయాలని ఆలోచించకుండా కేవలం వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకునే దాంట్లో ముందుకు పోవడం జరిగింది. అయితే 2014లో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా స్వీకారం చేసిన తర్వాత దేశ సంరక్షణకు మనం ఏం చేయాలా, బడుగు బలహీన వర్గాల్లోని అట్టడుగు జీవులను పైకి తీసుకురావాలంటే మనం ఏం చేయాలని చెప్పి వాళ్ళకు కావాల్సినటువంటి అనేక రకమైన పథకాల్ని నేరుగా జన్ధన్ అకౌంట్లు పెట్టించి ఆ అకౌంట్ల ద్వారా మీకు వాళ్ళ ఖాతాల్లో వేయడం జరిగింది. ఎక్కడ దళారీ వ్యవస్థ లేదు, మధ్యవర్తులు లేరు. నువ్వు అర్హుడు అయితే నీకు మొత్తం ఆ డబ్బులు జమ అవుతా వచ్చాయి. అదేవిధంగా భారతదేశానికి ఏం అవసరమో విద్య, వైద్యం. ఒక వ్యక్తి ఎదగాలంటే విద్య కావాలా, ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే వైద్యం కావాలా. ఈ విద్య వైద్యం మీద దృష్టి పెట్టి వాటిని కూడా బాగా బలపరిచిన ఘనత మోదీ గారిది. మనకు 2021లో కరోనా వస్తే ప్రపంచ దేశాలనే కరోనా గడగడలాడిస్తే కరోనానే గడగడలాడించి వ్యాక్సిన్ తయారు చేయించి భారతదేశంలో ప్రపంచ దేశాలకు పంపించిన ఘనత కూడా మన నరేంద్ర మోదీదే. మన ప్రసాద్ గారు చెప్పారు, ఇటీవల ఉగ్రమూకలు పహల్గామా దాడి చేసి మన హిందువుల్ని, మీరు హిందువులా కాదా, హిందువులైతే చంపేస్తాం, ముస్లింలైతే కాపాడతామని చెప్పి పైశాచికంగా 26 మంది నుదుట కుంకుమ తీసేయడం జరిగింది. దాని ప్రతిఫలమే ఇటీవల మనకు పాకిస్తాన్ మీద దాడులు జరగడం జరిగింది. ఏదైతే మహిళల మొహాన సింధూరాన్ని తుడిచేశారో, ఆపరేషన్ సింధూర్ పేరుతో 25 నిమిషాల్లో ఇద్దరు మాతృమూర్తుల్ని, ఇద్దరు మహిళా కమాండర్లను ఏర్పాటు చేసి ఆ యొక్క ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేశారు. అంటే ఈ 11 సంవత్సరాల పాలనలో దేశ భద్రతకి ఏం కావాలా, ప్రజలకు ఏం కావాలా, రైతుకి ఏం కావాలా, కర్షకుడికి ఏం కావాలా, కార్మికుడికి ఏం కావాలా, బడుగు బలహీన వర్గాలకు ఏం కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి చేయూతిచ్చిన నరేంద్ర మోదీ గారి 11 సంవత్సరాల సుపరిపాలన గురించి మనం ప్రజల్లో తీసుకెళ్లాలా. మనకి
ప్రతి మండలంలో, మండల స్థాయి నుంచి ప్రతి గ్రామ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమకు ఉద్దేశాన్ని వివరిస్తూ దేశ ప్రజల్లో నరేంద్ర మోడీ చేసినటువంటి, ఈ దేశానికి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన పాట మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు స్మరించుకుంటూ మళ్ళీ దేశంలో ఉన్నటువంటి వివిధ స్థాయి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఇటువంటి ప్రధానమంత్రిని మళ్ళీ అధికారంలోకి రావటం కోసం, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి రావటం కోసం చేస్తున్నటువంటి పార్టీ యొక్క విస్తృతమైనటువంటి కార్యక్రమంలో భాగంగా నేను ఈరోజు ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం మండలానికి నేను రావటం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో దాదాపు 75 సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీ పరిపాలించడం జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీలో కూడా నెహ్రూ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఈ దేశాన్ని పరిపాలించారు. పరిపాలించినప్పటికీ ఈ దేశంలో అనేక సుదీర్ఘమైనటువంటి సమస్యలను, సమస్యాత్మకమైన విషయాలను అట్నే వదిలేసి పరిపాలించడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో, ప్రపంచ దేశంలో ఎక్కడ లేని విధంగా పెద్ద అవినీతి, ప్రతి రంగంలో అవినీతి, ప్రతి సెక్టారులో అవినీతి జరుగుతూ ఈ దేశంలో భారతదేశం అంటే లంచగొండి దేశంగా ప్రపంచ దేశానికి ఎక్స్పోజ్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంలో 11 సంవత్సరాల ముందర ఈ దేశానికి ఒక ఆశా కిరణం, ఒక ఈ దేశానికి నరేంద్ర మోడీ అయితేనే ఈ దేశంలో విస్తృతమైన మార్పులు తీసుకురాగలడు, నరేంద్ర మోడీ గారైతేనే ఈ దేశంలో అవినీతి రహిత సమాజాన్ని ఈ దేశానికి అందించగలడని చెప్పి, గుజరాత్ మోడల్ని దేశానికి అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించిన సందర్భంలో ఈ దేశ ప్రజలందరూ కూడా దాన్ని ఆహ్వానించి, దేశ ప్రజలందరూ కూడా మన భారతీయ జనతా పార్టీ నాయకుల్లాగా ఈ దేశానికి మార్పు కావాలా, ఈ దేశానికి నరేంద్ర మోడీ లాంటి ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకొని ఈ దేశంలో నరేంద్ర మోడీ గారికి 15, 13 సంవత్సరాల ముందర మనకి అధికారం ఇవ్వడం జరిగింది.